శంకర్ ఫ్యాక్టరీ నుంచి ఇద్దరు ముగ్గురు మనుషుల్ని తీసుకొని ఆర్య వాళ్ళ ఇంటికి వస్తాడు. వచ్చి రాగానే జెండే, ఆర్య అందరూ ఉండగానే ఫ్యాక్టరీలో లోపల ఏదో జరుగుతుంది. వాళ్ళంతా ఏదో మాట్లాడుకుంటున్నారు. కొంతమంది కావాలని పని కూడా సరిగ్గా చేయట్లేదు, దానివల్లే ఏ ఇప్పుడు ప్రొడక్షన్ చాలా తక్కువగా వచ్చింది అని అంటూ శంకర్ చెప్తాడు. అప్పుడు చెప్పేసరికి ఆర్య ఇలా అంటాడు, అయితే కావాలనే ఇదంతా చేస్తున్నారని అర్థం చేసుకొని ఇలా అంటాడు ఆర్య, అయితే ఈ ఫ్యాక్టరీలో మన మొత్తం ప్రాజెక్ట్ అంతా మార్చేయాలి, అయితే దీనికి కొత్తగా మన ఫ్యాక్టరీకి ఎండీగా మన రవిని అపాయింట్మెంట్ చేయబోతున్నాను అని అంటూ ఆర్య చెప్తాడు. ఆ మాట వినేసి ఒక్కసారిగా అభయ్ షాక్ అయిపోతాడు. మాయా, అభయ్, జెండే, అక్కి అందరూ కూడా షాక్ అయిపోతారు. ఎందుకంటే రవిని ఎండీగా పెడతాను అని చెప్పి ఆర్య అనేసరికి వీళ్ళంతా షాక్ అయిపోతారు. మరి అభయ్ ఎదురు తిరిగి ఆ రవిని వద్దని చెప్తాడా, వాళ్ళ నాన్న మాటకి గౌరవమించి ఓకే అంటాడా? ఒకవేళ ఓకే అంటే ఆర్య ఇలా అక్కి వాళ్ళకి మాయకి కావాలని రాకేష్కి దెబ్బ పెట్టినట్టుగా రవిని అడ్డం పెట్టుకున్నట్టుగా అనిపిస్తుంది. ఎందుకంటే రవి వాళ్ళ మనిషి కాబట్టి వాళ్ళకి వాళ్ళకి డిస్టర్బెన్స్ జరిగేలా చేయటానికి ఆర్య ఇలా రవి పేరు పెట్టినట్టుగా అర్థమవుతుంది. ఇక ఇంతటితో రేపు టెన్త్న రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో అసలు ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.